Gunturu జిల్లా మంగళగిరి ఎమ్మెల్యే alla ramakrishna reddy వైఎస్సార్సీపీకి షాక్ ఇచ్చారు. ఎమ్మెల్యే పదవితో పాటుగా పార్టీకి రాజీనామా చేశారు. స్పీకర్కు తన రాజీనామా లేఖను పంపారు. అలాగే పార్టీకి రాజీనామా చేసిన లేఖను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపారు. స్పీకర్కు పంపిన లేఖలో ఎలాంటి కారణాలను ప్రస్తావించలేదు. కేవలం పదవికి రాజీనామా చేసినట్లు మాత్రమే చెప్పారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఆర్కే ధన్యవాదాలు తెలిపారు. 2014, 2019 ఎన్నికల్లో తనను గెలిపించారని, 9.5 ఏళ్ల కాలంలో నీతి నిజాయితీతో ధర్మంగా ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం కట్టుబడి పనిచేశానన్నారు. ఓ వైపు బాధగా ఉన్నా సరే కఠిన నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు. పార్టీతో పాటుగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. స్పీకర్కు లేఖ అందించడానికి వెళ్లానని, ఆయన అందుబాటులో లేకపోవడంతో ఓఎస్డీకి రాజీనామా లేఖ అందించి ఆమోదించమని కోరానన్నారు. 1995 నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేశానని, 2004లో సత్తెనపల్లి టికెట్ను ఆశించి భంగపడ్డానన్నారు. 2009లో పెదకూరపాడు టికెట్ ఆశించానన్నారు. ఆ తర్వాత వైఎస్సార్ మరణం, వైఎస్ జగన్ వైఎస్సార్సీపీ ఏర్పాటు చేశారని, ఆహ్వానం మేరకే పార్టీలో చేరానన్నారు. వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేస్తున్నానని, త్వరలోనే కారణాలేంటో కూడా చెప్తానని అన్నారు. అయితే ఈ నియోజకవర్గంలో మొత్తం 2-3 గ్రూపులు ఉన్నాయనే చర్చ జరుగుతుంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా మంగళగిరి తాడేపల్లి నగర అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి పార్టీ పేరుతో కార్యాలయం ఏర్పాటు చేశారు. ఇప్పటికే మంగళగిరిలో ఎమ్మెల్యే alla ramakrishna reddy పార్టీ కార్యాలయం ఉండగా వేమారెడ్డి కార్యాలయం ఓపెన్ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఆ విభేదాలన్నీ పెరిగిపోయి చివరకు ఆయన రాజీనామా చేశారనే టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉండగా ఆర్కే రాజీనామా పరిణామంపై స్పీకర్ తమ్మినేని సీతారాం స్పందించారు. ఆర్కే రాజీనామా లేఖ అందిందని, ఆ అంశాన్ని పరిశీలించాల్సి ఉందని తెలిపారు. అలాగే ఆయనతో వ్యక్తిగతంగా మాట్లాడాల్సి ఉందని, ఆపై రాజీనామా లేఖ సరైన ఫార్మేట్లో ఉందా లేదా అనేది పరిశీలించాకే నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ తెలిపారు. అలాగే అసంతృప్తితోనే ఆర్కే రాజీనామా చేశారన్న ప్రచారాన్ని స్పీకర్ తమ్మినేని ఖండించారు. అలా అసంతృప్తితో ఉంటే సీఎం జగన్తో సన్నిహితంగా ఎందుకు ఉంటారని ఆ ప్రచారాన్ని కొట్టిపారేశారు ఆయన.